BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలంలోని అంతమ్మగూడెం, దోతిగూడెం, జీ బ్లాక్పల్లి, కనుముకుల, దంతూరు, వంకమామిడి, ధర్మారెడ్డిపల్లి గ్రామాల్లో పర్యటించి HMDA నిధుల ద్వారా మంజూరైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపు జూలై ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు పోచంపల్లి పట్నం బాలాజీ ఫంక్షన్ హాల్లో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమంలో భారీ నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మరియు ఆహార శాఖ మంత్రి నలమల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగల మరియు మైనార్టీ శాఖ మంత్రి, నల్లగొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు, రోడ్లు, భవనాల మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొంటారని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని MLA కోరారు.
ఇచ్చే కార్యక్రమం సరే గౌరవ ముఖ్యమంత్రి గారు తుంగతుర్తిలో స్టార్ట్ చేయడం జరిగింది గత వారం కింద పది రోజులైంది. సరే, రేపు పౌర సరఫరా శాఖ మాత్యులు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేపు మూడు గంటలకు పోచంపల్లిలో, అంటే మన భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి ఈ రేషన్ కార్డులు సప్లై చేసే ఏదైతే అంటే ఇక్కడ ఇష్యూ చేసే కార్యక్రమం పోచంపల్లిలో మొదలు పెడుతుంది. అంటే రేపు ఉమ్మడి నల్గొండలో వారు వివిధ కార్యక్రమాలు పెట్టుకున్నారు. అందులో భాగంగా మనకు రేపు పోచంపల్లికి వచ్చి మన భువనగిరి నియోజకవర్గానికి సంబంధించిన రేషన్ కార్డుల కార్యక్రమం ఆ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో వారి చేతుల మీదుగా రేపు పోచంపల్లి టౌన్లో బాలాజీ ఫంక్షన్ హాల్లో మరి అక్కడ చేయడం జరుగుతుంది. రేపు మూడు గంటలకు అంటే రెండున్నర వరకు మరి సభ కార్యక్రమానికి అంటే ఈ రేషన్ కార్డు లబ్ధిదారులు దాదాపు పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల పైచిలకు ఒక పోచంపల్లినే ఉన్నారు. సో వాళ్ళంతా కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ మరి అట్లే కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున, అట్లే మన జిల్లా మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా వస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తుండ్రు. మనకి ఏవైతే సాగునీరు కాలువలైనా పిలాయిపల్లి బునియాది కానీ ధర్మాడి కాలువలు ఇచ్చిండ్రో అడగగానే మనకు నిధులు శాంక్షన్ చేసిన ఉత్తమ్ గౌరవ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు వచ్చి మరి రేపు ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో వాళ్ళు పాల్పంచుకుంటారు. మన భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి రేపు మూడు గంటలకు ఇక్కడ పోచంపల్లి శ్రీ బాలాజీ ఫంక్షన్ హాల్లో ఉంటుంది. ఈ దీనికి పెద్ద ఎత్తున అందరూ రేషన్ కార్డు లబ్ధిదారులు, అట్లనే కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున వచ్చి, అంటే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. పదిహేను ఏళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు, ఈరోజు మనం ఇస్తున్నాం. నాడు కాంగ్రెస్ హయాంలో ఇచ్చినాం, వైఎస్ఆర్ హయాంలో ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే రేవంత్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ హయాంలో మళ్ళీ రేషన్ కార్డు ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా నాడు వైఎస్ఆర్ హయాం కాంగ్రెస్ హయాంలో ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో మరి ప్రజాపాలనలో మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరుగుతుంది. మరి అట్లనే ఈ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, అంటే ఇవన్నీ ఇన్ని గొప్ప కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా సో ప్రతి కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలాగా, ఎందుకంటే పది పదిహేను ఏళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టిర్రు.
నాటి పాలకులు. ఈరోజు సో ఇట్లాంటి మంచి కార్యక్రమాలు పండుగ వాతావరణం మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ పెద్ద ఎత్తున వచ్చి పార్టిసిపేట్ అయ్యి రేపటి పోచంపల్లి ఈ రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో దాన్ని దిగ్వి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతాం.